రైతు సంక్షేమమే లక్ష్యంగా పథకాల రూపకల్పన, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. ఆంధ్రప్రదేశ్లో రైతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక ప్రకటన అయితే జారీ చేసింది. రైతు సంక్షేమమే లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పథకాలు రూపొందించి అమలు చేస్తున్నాయని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అయితే అన్నారు. ఢిల్లీ నుంచి ప్రధాని మోడీ పిఎం ధన్ ధాన్య కృషి యోజన, పప్పు ధాన్య ఆత్మనిర్భర మిషన్ను వర్చువల్ విధానంలో ప్రారంభించగా గుంటూరు సమీపంలో ఉన్న లాంఫామ్ ఆడిటోరియంలో మంత్రి అచ్చెన్నాయుడు అధికారులు సమీక్షించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ప్రధానమంత్రి ప్రవేశపెట్టిన పథకాలతో రాష్ట్రంలోని అనంతపురం, అన్నమయ్య, సత్యసాయి, అల్లూరి సీతారామరాజు జిల్లాల రైతులకు ఈ పథకాల ద్వారా పలు ప్రోత్సాహకాలు అయితే అందుతాయని వెల్లడించారు. ప్రస్తుతం కందులు, మినుములు 25% కొనుగోలు చేస్తుండగా ఇక్కడ నుంచి 100% కొనుగోలు చేసే అవకాశం ఉంటుందన్నారు. పప్పు దినుసుల ఉత్పత్తి పెరగడానికి రాష్ట్ర ప్రభుత్వం తోడ్పాటు అందిస్తుందని రైతులకైతే మంత్రి హామీ ఇచ్చారు. పలువురు రైతులకు విత్తనాలు, కిట్లను అందజేశారు. ఎమ్మెల్యే ఊర్ల రామాంజనేయులు, వ్యవసాయ శాఖ ఎక్స్ ఆఫీస్ మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. సో ఏది ఏమైనా ఏపీలో రైతులకు సంబంధించి కొత్త పథకం ద్వారా ఉపయోగం అయితే మనకి ఉండబోతుందన్నమాట. అదనంగా డబ్బులు అయితే కేటాయించబోతున్నారు వారికి. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.